హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బకాయిలు జమ అయిన తాజా సమాచారం గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు గత కొన్ని సంవత్సరాలుగా తీవ్రమైన ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటున్నారు. వారికి చట్టబద్ధంగా చెల్లించాల్సిన ఆర్జిత సెలవు నగదు, గ్రాట్యుటీ, డిఏ బకాయిలు, పిఆర్సీ బకాయిలు వంటి అనేక ఆర్థిక ప్రయోజనాలు అపరిష్కృతంగా పేరుకుపోయాయి. ఈ పరిస్థితి ఉద్యోగ కుటుంబాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఈ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ సంఘాలు తమ ప్రయత్నాలను మరింత ముమ్మరం చేశాయి. ఉద్యోగ సంఘాల పోరాటం మరియు ప్రభుత్వ స్పందన. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నాయకత్వంలో వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు నూతన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారిని మరియు ఇతర ఉన్నతాధికారులను పలుమార్లు కలుసుకున్నారు. ఈ సమావేశాలలో వారు ఉద్యోగులు మరియు పెన్షనర్ల ముందున్న తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను కూలంకషంగా వివరించారు. పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను తక్షణమే విడుదల చేసి ఆర్థికంగా అండగా నిలవాలని వారు ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. ఉద్యోగ సంఘాల విజ్ఞప్తులు మరియు ఎన్నికల సమయంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలకు అనుగుణంగా పెండింగ్ బకాయిలు విడుదలలో కొంత సానుకూల కదలిక కనిపించడం ప్రారంభమయ్యింది. ప్రభుత్వం దశల వారీగా బకాయిలను చెల్లించే ప్రక్రియను చేపట్టింది. ఇది ఉద్యోగ వర్గాలలో కొంత ఆశను రేకెత్తించింది. ప్రభుత్వం ఇటీవలే చెల్లించిన మరియు క్లియర్ చేసిన బకాయిలు. నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కొన్ని కీలకమైన బకాయిల పరిష్కారంపై దృష్టి సారించింది. ఆర్జిత సెలవు నగదు. ప్రభుత్వం మొదటగా 2023వ సంవత్సరంలో పదవీ విరమణ చేసిన వారికి సంబంధించిన ఆర్జిత సెలవులు నగదును వారి బ్యాంక్ ఖాతాలలో జమ చేయడం ప్రారంభించింది. వివరణ: 2023లో ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును 60 నుండి 62 ఏళ్లకు పెంచిన కారణంగా సాధారణ పదవీ విరమణ సంఖ్య తక్కువగా ఉంది. అయితే అదే సంవత్సరంలో స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకున్న వారి సంఖ్య ముఖ్యంగా పోలీస్ శాఖలో గణనీయంగా ఉంది. ప్రస్తుతం విఆర్ఎస్ తీసుకున్న వారందరికీ ఈ ఎన్కాష్మెంట్ మొత్తాలు విజయవంతంగా జమ అవుతున్నాయి. ఇక ఈ వర్గం ఉద్యోగులకు గణనీయమైన ఆర్థిక ఉపశమనాన్ని కలిగించింది.
జీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ. గత 2 సంవత్సరాలుగా నిలిచిపోయిన జనరల్ ప్రావిడెంట్ ఫండ్ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా రుణాలు మరియు తుది చెల్లింపులకు సంబంధించిన బకాయిలను ప్రభుత్వం పూర్తిగా క్లియర్ చేసింది. గత ఏప్రిల్ నుంచి ప్రతి నెల జీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ చెల్లింపులు సకాలంలో జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ ఖాతాలకు సంబంధించి ఎలాంటి పెండింగ్ బకాయిలు లేవు. ఇది ఉద్యోగులలో నమ్మకాన్ని పెంచింది. సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం తన వాటాగా చెల్లించాల్సిన 18 నెలల కాంట్రిబ్యూషన్ మొత్తాన్ని వారి ఖాతాలలో జమ చేసింది. ఈ చర్య సిపిఎస్ ఉద్యోగులకు గణనీయమైన ఆర్థిక ఊరటను ఇచ్చింది. ఇంకా పరిష్కారం కావలసిన ప్రధాన సమస్యలు. ప్రభుత్వం కొన్ని బకాయిలను క్లియర్ చేసినప్పటికీ రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఇంకా అనేక కీలకమైన బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. వీటి పరిష్కారం కోసం ఉద్యోగ వర్గాలు ఆతృతగా ఎదురుచూస్తున్నాయి. 2024 పదవీ విరమణ చేసిన వారి బకాయిలు. 2024 జనవరి నుంచి పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఆర్జిత సెలవు నగదు మరియు గ్రాట్యుటీ ఇంకా విడుదల కాలేదు. 2023 బకాయిలు పూర్తి చేశాక అదే క్రమంలో 2024 వారికి కూడా చెల్లింపులు జరుగుతాయని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి. గ్రాట్యుటీ బకాయిలు. పదవీ విరమణ చేసిన అనేక మందికి గ్రాట్యుటీ చెల్లింపులు సంవత్సరాలుగా నిలిచిపోయాయి. ఇది పదవీ విరమణ అనంతరం ఆర్థిక భద్రతకు అత్యవసరం. కాబట్టి దీనిని తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. డిఏ బకాయిలు. 2018 నుంచి చెల్లించాల్సిన పాత కరువు భత్యం బకాయిలతో పాటు కొత్తగా విడుదల చేయాల్సిన 4 డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో డిఏ చెల్లింపులు ఉద్యోగులకు అత్యంత కీలకమైనవి. పిఆర్సీ బకాయిలు. గత వేతన సవరణ సంఘంకి సంబంధించిన బకాయిలు ఇంకా పూర్తిగా చెల్లించలేదు. అదేవిధంగా కొత్త పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి మధ్యంతర భృతిని ప్రకటించాలన్నది ఉద్యోగుల ప్రధాన డిమాండ్. ఇది ఉద్యోగుల వేతన సవరణ ప్రక్రియను వేగవంతం చేస్తుంది. సరెండర్ లీవ్ వ్యత్యాసం. 2020 నుంచి 2021 డిసెంబర్ మధ్యకాలంలో పదవీ విరమణ చేసిన వారికి రావాల్సిన సరెండర్ లీవ్ వ్యత్యాసానికి సంబంధించిన బిల్లులు సిఎఫ్ఎంఎస్ వద్దే నిలిచిపోయాయి. వాటికి ప్రభుత్వం తక్షణమే అనుమతి ఇవ్వాల్సి ఉంది. భవిష్యత్ ఆశలు. ఎన్నో ఏళ్లుగా పేరుకుపోయిన బకాయిల సమస్యలపై కొత్త ప్రభుత్వం సానుకూలంగా స్పందించి చెల్లింపుల ప్రక్రియను ప్రారంభించడం హర్షణీయమైన పరిణామం. గతంలో దాదాపు 8,000 కోట్ల వరకు బకాయిలు చెల్లించిన అనుభవం ఉండడం, ఇప్పుడు మళ్లీ ఈ ప్రక్రియను మొదలుపెట్టడం ఉద్యోగ వర్గాలలో ఆశను రేకెత్తిస్తుంది.
అయితే కేవలం కొన్ని వర్గాలకే కాకుండా 2024లో పదవీ విరమణ చేసిన వారికి, అలాగే ఇతర ఉద్యోగులకు రావలసిన డిఏ, పిఆర్సి బకాయిలన్నింటినీ ఒక స్పష్టమైన ప్రణాళిక ప్రకారం విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు గట్టిగా కోరుతున్నాయి. ప్రభుత్వం ఈ సానుకూల దృక్పథాన్ని కొనసాగిస్తూ మిగిలిన బకాయిలు కూడా త్వరితగతిన మరియు పారదర్శకంగా పరిష్కరిస్తే లక్షలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి వీలవుతుంది. ముఖ్యంగా దసరా పండుగ వంటి కీలక సమయాల ముందు ఈ బకాయిలు విడుదలైతే అది వారికి గణనీయమైన ఆర్థిక ఊరటను కల్పిస్తుంది మరియు ప్రభుత్వంతో వారి సంబంధాలను మరింత బలపరుస్తుంది. ఉద్యోగుల సంక్షేమంపై ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.